మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైనటువంటి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై వచనాల్లో ఉన్నటువంటి వాక్యాన్ని ఈ రోజున మనము నేర్చుకొనబోతూ ఉన్నాం. నేర్చుకొనక మునుపు చిన్న ప్రార్థనతో మనం వాక్య సందేశంలోనికి వెళ్దాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. నీవు మహాగణుడవు, మహోన్నతుడవు, ఉన్నత స్థలముల నిత్య నివాసివైనటువంటి నీవు దీనుల చెంత మీరు వసిస్తున్న విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం నాయన. ఎంతమంది అయితే టీవీ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ కార్యక్రమాలను వీక్షిస్తూ ఉన్నారో వారందరినీ కూడా మీరు దర్శించండి, నీవు మాట్లాడండి. నీ మాటలు వినగల చెవి, గ్రహించగలిగిన హృదయం ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. బోధించడానికి నీ పక్షముగా నిలబడి ఉండగా నన్ను మరుగుపరుచుకుని నీ బిడ్డలకు అవసరమైన సూటి అయినటువంటి నీ సందేశమును అనుగ్రహించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. సరే, మనం యేసు క్రీస్తు వారు తన శిష్యులైనటువంటి వారికి ఒక ఉపమానాన్ని ఆయన బోధించారు. విత్తువాడు విత్తడానికి బయలు వెళ్ళినప్పుడు కొన్ని విత్తనాలు త్రోవ ప్రక్కన పడ్డాయి. వెంటనే పక్షులు వచ్చి వాటిని తినివేశాయి. కొన్ని విత్తనాలు మన్ను తక్కువగా ఉన్న రాతి నేలలో పడ్డాయి. అవి మొలకెత్తాయి, కానీ సూర్యుని యొక్క వేడి ఆ మొక్కల మీద పడేసరికి వేరు లోతుగా వెళ్ళని కారణము చేత అవి పాడైపోయి లేక ఎండిపోయాయి. అలాగే మరొక కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడ్డాయి. ముళ్ళ పొదలు పంట కంటే బలంగా పెరిగి ఆ పంటను అణిచివేయడం ద్వారా అవి మొలకెత్తలేదు, ఫలించలేదు. కానీ మంచి నేలన పడినటువంటి విత్తనం మాత్రం ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలించడము అన్నది మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ ఉపమానం చెప్పినప్పుడు, అందరితో చెప్పినప్పుడు ఇది శిష్యులైనటువంటి వారికి అర్థం కాక యేసయ్య ఒంటరిగా ఉన్నప్పుడు వారు అడిగారు, ఏంటి ప్రభువా నీవు చెప్పిన ఉపమానంలో ఉన్న భావం అని. అప్పుడు ఆయన అంటాడు, ఇదిగో త్రోవ ప్రక్కన పడిన వారు ఎవరు అంటే వాక్యాన్ని విన్నారు కానీ వారు గ్రహించని కారణము చేత వారిలో విత్తబడిన వాక్యాన్ని దుష్టుడు వచ్చి తీసివేశాడు. అలాగే కొన్ని విత్తనాలు రాతి నేలను పడ్డాయి. అంటే వాక్యాన్ని వింటారు, సంతోషంగా అంగీకరిస్తారు, కానీ వారిలో విశ్వాసమనే వేరు లోతుగా వెళ్ళని కారణము చేత ఎండ వేడిమి లాంటి శ్రమలు వచ్చినప్పుడు వారు తప్పిపోతారు. అదేవిధంగా ముళ్ళ పొదల్లో పడిన విత్తనాలు ఎవరు అంటే ఐహిక విచారము కలిగి అది లేదు ఇది లేదు అని చాలామంది ఆ ఆశలను నెరవేర్చుకోవడానికి వెళ్తారు. అలాంటి వారిలో కూడా వాక్యము సరిగా ఫలించదు. కానీ ఎవరైతే మంచి హృదయంతో వాక్యాన్ని విని వాక్య ప్రకారము జీవిస్తారో అలాంటి వారిలో కొందరు ముప్పదొంతులు, కొందరు అరవదొంతులు, కొంచెం మంది నూరంతులుగా ఫలిస్తారు అని ఆయన సెలవిచ్చారు. ఈ రోజున ఈ ఉపమానం ఎందుకు చెప్పవలసి వచ్చింది అని ఆలోచన చేస్తే శిష్యులకి చాలా నిరుత్సాహం కలిగింది. యేసు ప్రభువా, పగలంతా ఇంటింటికి బహిరంగంగా వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నాం, రాత్రులు నిద్రపోకుండా ఆల్ నైట్ ప్రేయర్స్ చేస్తూ ఉన్నాం, అయినా సరే చాలా తక్కువ మంది మాత్రమే వాక్యాన్ని విని అంగీకరించి వాక్య ప్రకారం జీవిస్తూ ఉన్నారు అని వారికి నిరుత్సాహము కలిగినప్పుడు మూడొంతులు ఆ ఫలించకపోయినా మంచి నేలలో పడినటువంటి విత్తనం తప్పక ఫలిస్తుంది అని కనుక మూడొంతులను బట్టి నిరుత్సాహపడక మంచి నేలను పడిన విత్తనం తప్పక ఫలిస్తుంది అని మనం గ్రహించి ప్రోత్సహించాలి అని ఈ ఉపమానాన్ని చెప్తూ ఉన్నారు. ఈ రోజున క్రైస్తవుడుగా ఉన్న ప్రతి వ్యక్తి కూడా వాక్యము ఒక విత్తనము అయితే, అలాగే ఆ వాక్యము చేత పట్టబడిన ప్రతి క్రైస్తవుడు కూడా ఒక విత్తనము లాంటి వాడే. ఎక్కడ ఉన్నా సరే ఫలభరితంగా ఉండాలి. ఈ రోజున ఏ విత్తనాలు సరిగా ఫలించలేదు అని మనం ఆలోచన చేస్తే విత్తువాడు విత్తడానికి వెళ్ళాడు. కొన్ని విత్తనాలు త్రోవ ప్రక్కన పడ్డాయి. అంటే విత్తనము అనగా వాక్యం. సరే, ఆ వాక్యం త్రోవ ప్రక్కన పడిన వెంటనే పక్షులు వచ్చి వాటిని తినివేశాయి అన్నాడు. అంటే వాక్యము వారిలో విత్తబడింది, కానీ వారు గ్రహించని కారణము చేత వారిలో విత్తబడినటువంటి వాక్యాన్ని సాతాను దొంగిలించినట్లుగా మనం చూడవచ్చు. ఈ రోజున ఒక వ్యక్తి దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించకపోవడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే, ఒకటి అజ్ఞానం, రెండవది ఆత్మ సంబంధమైనటువంటి గ్రుడ్డితనం. అంటే యేసుక్రీస్తు వారి యొక్క సువార్త ప్రకాశం వారి మీద ప్రకాశింపకుండానట్లు ఇహలోక సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలగజేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి మన మీద ఉన్నటువంటి సాతాను ఉంచినటువంటి ఆ గ్రుడ్డితనాన్ని తొలగించబడాలి అంటే ఇది ఎవరు చేసే కార్యము అంటే, ఒకటి దేవుని యొక్క ఆత్మ ఒక మనిషికి గ్రహింపు శక్తిని కలిగించాలి. రెండవదిగా ఒక శ్రేష్టమైనటువంటి అభిషిక్తులైన దైవజనులు వాక్యాన్ని బోధించినప్పుడు ఆ వాక్యం ప్రజలు విని అర్థం చేసుకున్నప్పుడు వారికి గ్రహింపు శక్తి కలుగుతుంది. కనుక ఈ గ్రహింపు శక్తి లేకపోతే గనక విత్తబడినటువంటి వాక్యం విత్తబడుతూనే ఉంటుంది, కానీ ఆ వాక్యాన్ని సాతాను దొంగిలిస్తూనే తీసివేస్తూనే ఉంటాడు. ఈ రోజున చాలామంది పిల్లలకు ఇదిగో కాలువలోనికి, నదిలోనికి, సముద్ర స్థానాలకు వెళ్ళొద్దు అంటే ఎందుకు తల్లిదండ్రులు అలా వెళ్ళొద్దు అంటున్నారో వారికి గ్రహింపు లేక వారు అలా అంటారు అని బలవంతంగా వారు వెళ్తూ వారు ఏదో ఒక ప్రమాదాన్ని కొని తెచ్చుకుని ప్రాణాలను కోల్పోవడం అన్నది ఈ రోజున చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఆభరణాలను వేసుకుని వెళ్తూ ఉండగా పెద్దలైనటువంటి వారు బంగారు వస్తువులు వేసుకెళ్తున్నావు జాగ్రత్త అంటే ఈ పెద్దవారికి చాలా చాదస్తం అన్నట్లుగా వారు గ్రహించక మాట్లాడతారు. కానీ ఏదో ఒక ఆభరణాన్ని వాళ్ళు కోల్పోయినప్పుడు మాత్రమే అయ్యో పెద్దవారు ముందే చెప్పారు అని వారు జాగ్రత్త పడతారు. అదే సమయమందు నిదానమే ప్రధానం, వేగం కంటే ప్రాణం మిన్నైనది, మెల్లగా వెళ్ళండి అని రాయబడినటువంటి బోర్డులను లేక మనుషుల హెచ్చరికలను విన్నప్పుడు చాలామంది దాన్ని గ్రహించుకోక వేగంగా వెళ్ళి ఏదో ఒక ప్రమాదానికి గురవ్వడం మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితులు జరగడానికి గల కారణం ఏంటి అంటే గ్రహింపు లేకపోవడమే అన్న విషయం మనం తెలుసుకోవాలి. ఈ రోజున పశుప్రాయులు దేవుని కార్యాలను గ్రహించలేరు అని దేవుని వాక్యం కీర్తనల గ్రంథం తొంభై రెండవ కీర్తన ఆరో వచనం సెలవిస్తుంది. అంటే మనం భూమి మీద ఉన్నటువంటి పశువులను గురించి ఆలోచన చేస్తే, అంటే ఎనభై ఒక్క కోట్ల జీవరాశులు ఉన్నాయి అని శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. అంటే వాటికి ఏం కావాలి అంటే తిండి కావాలి, నిద్ర కావాలి, అలాగే లైంగిక పరమైనటువంటి సంతృప్తి కావాలి. ఇక ఈ మూడు తప్పితే వాటికి ఏమీ కూడా అవసరం లేదు. ఈ రోజున చాలామంది మనుషులు కూడా మృగాలుగా మారిపోయి వారు టీవీలలో ఇదిగో మగాళ్ళు మృగాలుగా మారిపోయారు అని చాలాసార్లు వింటున్నాం. అంటే అలా మృగాలుగా పశువులుగా మారిపోయిన వారికి కూడా దేవుని గూర్చిన ఆలోచన కానీ, దేవుని గూర్చినటువంటి భయము కానీ లేకుండా వారు తినడానికి, సుఖనిద్రను అనుభవించడానికి, వారి శరీరంలో పుట్టే ఇచ్చలను మాత్రమే నెరవేర్చుకోవడానికి బ్రతుకుతూ ఉన్నారు. కనుక మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, ఎవరైతే వాక్యాన్ని విని అజ్ఞానంతో కానీ, మూర్ఖత్వంతో కానీ, ఆత్మ సంబంధమైన అంధకారంలో ఉండి కానీ వాక్యాన్ని గ్రహించలేని స్థితిలో ఉంటే, అలాంటి వారిలో విత్తబడిన వాక్యం ఫలించకపోగా సాతాను దానిని దొంగిలిస్తున్నాడు అన్న సత్యం తెలుసుకోవాలి. సరే, విత్తడానికి వెళ్ళిన వి విత్తువాడు విత్తడానికి వెళ్ళినప్పుడు కొన్ని విత్తనాలు రాతి నేలను పడ్డాయి. అంటే మన్ను తక్కువగా ఉన్న కారణము చేత వేరు లోతుగా ఎదిగేటటువంటి అవకాశం లేదు. ఈ రోజున ఒక చెట్టు బలమైనదిగా, స్థిరమైనదిగా అనేక వందల సంవత్సరాలు నిలిచి ఉండాలి అంటే అది ఖచ్చితంగా పైకి ఎంత బలంగా ఎదుగుతుందో లోపలికి కూడా అంతే బలంగా ఎదగాలి. కానీ ఆ వేరు సరిగా లోపలికి ఎదగలేనటువంటి చెట్లు అది దానికి నీటు నీరు వనరు అందని సమయంలోనూ, గాలి తుఫాను లాంటివి దాని మీద కొట్టినప్పుడు, ఎండ తీవ్రత అధికంగా వాటి మీద పడినప్పుడు అవి వెండిపోయేటటువంటి అవకాశం ఉంది. కనుక ఈ రోజున ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో వారు వాక్యాన్ని సంతోషంగా అంగీకరించినప్పటికీ విశ్వాసంలో ఎదగనటువంటి వారు శ్రమలలో తప్పిపోతారు అన్నటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. అంటే బండ మీద లోతుగా పునాది వేయ వేయబడినటువంటి ఇల్లు అది గాలి తుఫానులకు తట్టుకుని నిలబడింది. కానీ ఏ ఇల్లు అయితే ఇసుక మీద కట్టబడిందో అది గాలి తుఫాను వరదలు ముంచెత్తినప్పుడు ఆ ఇల్లు కుప్పకూలిపోయింది. కనుక ఒక విశ్వాసి దేవునిలో బలముగా స్థిరంగా నిలిచి ఉండాలి అంటే ఖచ్చితంగా విశ్వాసంలో లోతుగా ఎదగవలసిన వారై ఉన్నారు. మనం యోబును గురించి గనక పరిశీలన చేస్తే యావత్తు పశువుల మందలను, దాసదాసీలను, అలాగే ఆస్తంతటిని, పది మంది పిల్లలను కోల్పోయి చివరికి తన శరీరం మీద కూడా భయంకరమైన పుండ్లు, ఆ పుండ్లు పగిలి చీము నెత్తురు కారుతూ ఉంటే అలాంటి దుస్థితిలోనికి వెళ్ళిపోయిన యోబును చూసి, ఆ బాధను చూసి దాన్ని సహించలేనటువంటి తన భార్య అంటది, ఎంత బాధతో ఎంతకాలం బాధపడతావు, అదేదో దేవుణ్ణి దూషించి నీవు మరణించవచ్చు కదా, ఎలాంటి బ్రతుకు బ్రతకడం కంటే చావడమే మేలు, నీకు విశ్రాంతి అయినా దొరుకుతుందేమో అని సలహా ఇచ్చింది. కానీ యోబు అంటాడు, మూర్ఖురాలులా మాట్లాడకు, మనం దేవుని గురి నిమిత్తం లాభమే అనుభవించాలా, దేవుని గురించి నష్టం అనుభవించడానికి మనం తగదా, దేవుని నుండి ఆశీర్వాదమే పొందుకోవడానికి పొందుకోవాలా, దేవుని నుండి ఆశీర్వాదమే పొందుకోవాలా, దేవుని కోసం బాధ అనుభవించడానికి తగమా అని అతడు మాట్లాడినప్పుడు వాక్యం సెలవిస్తుంది, అతడు నోటి మాటలలోనైనా దేవునికి విరోధంగా పాపం చేయలేదని వాక్యం సెలవిస్తుంది. కనుక యోబు వలె లోతుగా మనం విశ్వాసంలో ఎదిగినప్పుడు మాత్రమే శ్రమలు బాధలు వచ్చినా సరే దానిని భరించి సహించి దేవుని కోసం నిలబడగలుగుతాం. అలాగే విత్తువాడు విత్తడానికి వెళ్ళినప్పుడు కొన్ని విత్తనాలు ఏం చేయబడ్డాయి అంటే ముండ్ల తుప్పలలో పడ్డాయి.
అది పంట కంటే అధికంగా పెరిగి ఆ పంటను అణిచివేయడము ద్వారా అది నిష్ఫలంగా మారింది అని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ఈ రోజున పంట మీదకి దాడి చేసేటటువంటి బయట విషయాలు ఉంటాయి. ఎండ తీవ్రతని, ఆ పంట పొలానికి నీరు అందకపోవడం అని, లేక వాన వరదలు ముంచెత్తడము అని, ఇలాంటి సమస్య. అలాగే అంతర్గతమైనటువంటి కొన్ని సమస్యలు ఉంటాయి. భూమిలో సారం లేకపోవడం అని, లేక పురుగు పట్టడం అని, తెగుళ్ళు రావడం అని, ఇలాంటి చాలా కారణాలు ఉంటాయి. అంటే ఈ రోజున ఒక విశ్వాసి ఫలించకపోవడానికి బయట నుండి వచ్చే కొన్ని కారణాలు ఇంతకు ముందు చూసాం. కానీ అంతర్గతంగా మనం దేవునిలో ఎదగకుండా చేసే విషయాలలో ముళ్ళ తుప్పలు లాంటివి దేనిని సూచిస్తున్నాయి అంటే ఐహికమైనటువంటి విచారాలను సూచిస్తూ ఉంది. అంటే ఏంటి ఆ విచారాలు అని గనక మనం ఆలోచన చేస్తే, కొంచెం మంది ఏమి తిందుమా ఏమి త్రాగుదుమా అనేటటువంటి విచారాలు, మరి కొంచెం మందికి ధనమును గూర్చినటువంటి విచారాలు, మరి కొంచెం మందికి సుఖభోగాలను గూర్చినటువంటి విచారాలు ఏం చేస్తాయి అంటే దేవునిలో వారు ఎదగకుండా వారిని అడ్డగిస్తూ అడ్డగిస్తూ ఉంటాయి అన్న విషయం మనం తెలుసుకోవాలి. యేసుక్రీస్తు వారు బెత్పేగే ఆ గ్రామానికి వెళ్ళినటువంటి సమయంలో, బహుశా బేతనియా గ్రామం అనుకుంటా, అక్కడ మార్తా, మరియా, లాజరు అనే యేసుక్రీస్తు వారిని వారు ఎంతో ప్రేమించి వారి ఇంటిలో చేర్చుకున్నారు. అయితే మరియా యేసు ప్రభువుల వారి పాదాల దగ్గరే కూర్చుని ఎంతో శ్రద్ధగా ఆయన మాటలు వింటూ ఆయనతో సహవాసంలో ఉంది. అయితే యేసుక్రీస్తు వారికి శ్రేష్టమైనటువంటి ఆహార పదార్థాలు పెట్టాలి అని మార్త చాలా రకాలైనటువంటి ఆ పలవా అని, లేక మటను చికెను అని, లేక చాలా రకాలైన పదార్థాలు సిద్ధపరచడానికి ఆమె కంగారు పడుతూ పనులు అవ్వట్లేదు. ఈలోగా యేసు ప్రభువుల వారి దగ్గరికి వచ్చి, యేసు ప్రభువా, చాలా పనులు పెట్టుకున్నాను, అది అవ్వట్లేదు, ఇదిగో మరి ఏమో నీ పాదాల దగ్గర కూర్చుంది అని ఆమె పని గురించి విచారణ విచారణ వ్యక్తం చేసినప్పుడు యేసు ప్రభు మార్తతో అంటాడు, మార్త, నీవు అనేక పనులను పెట్టుకుని తొందరపడుతూ ఉన్నావు, కానీ మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది, అది ఆమె దగ్గర నుండి తీసివేయబడదు అన్నాడు. అంటే ఈ రోజున చాలామంది మార్త వలె అనేక పనులని వారి మీద ఉంచి లేక పెట్టుకొని ఆ పనులు ఎలా చెయ్యాలా ఎలా చెయ్యాలా అని అదే ఉద్యోగమును గురించి, వ్యాపారమును గురించి, వారి పనులను గురించి చాలా విచారము కలిగి దేవుణ్ణి విడిచి ఆ పనుల్లోనే మునిగి తేలిపోతూ ఉన్నారు. కానీ ఒక వ్యక్తి చేసే సమస్త కష్టానికి, ప్రయత్నాలకి దేవుని యొక్క దీవెనలు లేకపోతే వారు ఎన్ని ఎంత కష్టపడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా అవన్నీ కూడా వ్యర్థంగా నిలిచిపోతాయన్న సత్యం తెలుసుకోవాలి. వారు పడిన కష్టానికి మంచి ఫలితం వచ్చినప్పటికీ అది చిల్లు సంచిలో వేసినట్లుగా, పొయ్యి మీద ఉన్నటువంటి అన్నము కుండలో ఆవిరి ఎగిసిపోయినట్లుగా ఆ ధనము కనపడకుండా వెళ్ళిపోతుంది. కానీ మనం దేవుని యొక్క పనికి ప్రాముఖ్యతనిచ్చి ఆయన నీతిని రాజ్యాన్ని వెతికితే నాకు కావలసిన అన్న వస్త్రాలు ఆయన ఇస్తాడు, నాకు కావలసిన ఆరోగ్యం ఇస్తాడు, నాకు ఆయుష్నిస్తాడు, నేను పడిన కష్టానికి మంచి ఫలితాన్ని ఇస్తాడు, నా ప్రతి అవసరాన్ని ఆయన తీరుస్తాడు అని గనక మనం నమ్మిక ఉంచగలిగితే, ఆ నమ్మిక మనం దేవునికి మరింత దగ్గరయ్యేలా, దేవునిలో ఫలించేలా చేస్తుంది. ఒకవేళ అలాంటి నమ్మిక గనక లేకుండా పని గురించిన విచారాలు, ఆహార పానీయాలను గూర్చిన విచారాలు, వస్త్రాన్ని గూర్చినటువంటి విచారాలు, ఏదో లేదనేటువంటి విచారాలను కనుక గనక మనం కలిగి ఉంటే అవి మనం దేవునిలో ఫలించకుండా మనల్ని అడ్డగిస్తాయి. కనుక విత్తువాడు విత్తడానికి వెళ్ళినప్పుడు కొన్ని విత్తనాలు మంచి నేలలో పడి ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలించడము అనే దానిని మనం చూస్తాం. ఈ రోజున యెహోవాను ఆశ్రయించు వారికి, యెహోవాను నమ్ముకుని వానికి ఆయనే ఆశ్రయముగా ఉంటారు. వారు నీరు కట్టిన తోట వలె నిత్యము కూడా పచ్చదనముగా ఫలభరితంగా ఉంటారు అని యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు సెలవిస్తున్నాయి.
అంటే నీటి వారన నాటబడిన చెట్టు వలె, నీరు కట్టిన పచ్చని తోట వలె వారు ఉంటారు అని. అంటే ఎండ కాసిన వారు భయపడరు, లేక వానలు కురియకపోయినా వారు చింతించరు. వారు ఎల్లప్పుడూ కూడా ఎలా ఉంటారు అంటే పచ్చగాను ఫలభరితంగాను ఉంటారు. ఈ రోజున మనం ఫలించే ఫలములు ఏంటి అని ఆలోచన చేస్తే మనకి గలతీ పత్రిక ఐదు ఇరవై రెండులో ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, ఇలాంటి కొన్ని దైవికమైన గుణలక్షణాలు మనకి ఇవ్వబడ్డాయి. ఎవరైతే కనుక ఈ యొక్క మంచి దైవికమైన గుణలక్షణాలను కలిగి ఆ దైవికమైన ప్రేమతో దేవుని కోసం వారు చేస్తున్నటువంటి సమస్తమైనటువంటి క్రియలు అవి ఎలా ఉంటాయి అంటే ఫలభరితంగా, ఫలవంతంగా ఉంటాయి. ఉదాహరణకి ఒక విత్తనంలో ఎంత శక్తి దాగి ఉంది అంటే పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో ఒక భూగర్భ శాస్త్రవేత్త ఐగుప్తు నైలు నదీ తీర ప్రాంతాలలో త్రవ్వకాలు చేపట్టినప్పుడు అతడు ఒక పిరమిడ్ను కనుగొన్నాడు. ఆ పిరమిడ్లోనికి వెళ్ళినప్పుడు అందులో ఒక ఐగుప్తు రాజు యొక్క సమాధిని అతడు కనుగొన్నాడు. అది క్రీస్తు పూర్వం పదమూడు వందల యాభై ఏడులో జీవించినటువంటి బహుశా టూట్ మహారాజు అనే ఒక మహారాజు యొక్క సమాధి. అందులో చాలా విలువైనటువంటి సంపద అంటే ధనాన్ని, బంగారాన్ని, ఇలాంటి విలువైన సంపదతో పాటు అతనితో పాటు పాతబెట్టబడినవి తేనె బాటిళ్ళు అని, ఇంకా కొన్ని రకాలైన గోధుమలు, చిరుధాన్యాలు కనుగొన్నాడు. అతడు అనుకున్నాడు, ఇప్పటికీ ఇవి మూడు వేల నాలుగు వందల సంవత్సరాలుగా దాచబడి ఉన్నాయి, అసలు వీటిని విత్తితే గనక ఆ విత్తనం మొలకెత్తుతుందో లేదో చూడాలి అని కుతూహలంతో నైలు నదీ తీర ప్రాంతాన్న ఒక మంచి శ్రేష్టమైన భూమిని ఒకటి సిద్ధపరిచి అందులో విత్తినప్పుడు మూడు వేల నాలుగు వందల సంవత్సరాల నాటి ఆ గోధుమ గింజలు పంటని ఉత్పత్తి చేసి పునరుత్పత్తి చేశాయి. అంటే అంత మరల పంటను అవి పం పండించాయి అంటే విత్తనంలో ఎంత శక్తి ఉందో మనం తెలుసుకోవాలి. అలాగే దేవుని యొక్క వాక్యంలో కూడా జీవముంది. అది ఎవరిలో అయితే విత్తబడతాదో ఆ విత్తబడిన వారిలో మొట్టమొదటి ఫలించే ఫలము ఏంటి అంటే విశ్వాసము అనేటటువంటి ఫలం. ఈ రోజున విశ్వాసం ఎంత ప్రాముఖ్యమైనది అంటే మనం దేవుని యొక్క వరాలన్నీ కూడా పనిచేసేవి, లేక క్రైస్తవ జీవితానికి పునాది లాంటిది విశ్వాసం. అంటే మనం దేవునిలో ఫలించాలి అంటే దేవుని వాక్యం మన హృదయం అనే నేలలో ఎప్పుడైతే విత్తబడతాదో అప్పుడు మనం ఏం చేయబడతామంటే దేవునిలో ఫలించడం ప్రారంభిస్తాం. ఈ రోజున మనం ఎవరైతే వాక్యాన్ని విని ఓపికతో వాక్యాన్ని అనుసరిస్తూ ఆయనలో ఫలిస్తూ ఉన్నారు వారికి తిరిగి దేవుని చేత ప్రతిఫలం కూడా ఇవ్వబడుతుంది అని రోమాపత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం సెలవిస్తుంది. ఎవరైతే ఓపికతో సత్క్రియలు చేస్తారో వారికి దేవుని యొద్ద నుండి మహిమ, ఘనత, అక్షయత వారికి లేక నిత్య జీవం బహుమానంగా ఇవ్వబడుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తోంది. ప్రార్థన చేసుకున్నాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఎందరైతే ఈ మాటలు విన్నారో వారిలో నాయన త్రోవ ప్రక్కన పడిన వారిగా కానీ, రాతి నేలలో పడిన వారిగా కానీ, లేక ముండ్ల పొదలలో పడిన వారిగా కానీ వారి జీవితాలు ఉండకుండా నాయన వాక్యాన్ని విని గ్రహించేటటువంటి హృదయాన్ని వారికి మీరు దయచేయండి. నాయన అర్థవంతముగా వాక్యం బోధించబడుతూ ఉండగా విని అర్థం చేసుకునే సామర్థ్యాన్ని ఇవ్వండి. నాయన ఇదిగో నీవు మృతులలోండి లేస్తావు అనే విషయం నీ శిష్యులు గ్రహించలేనప్పుడు వారికి వాక్యాన్ని గ్రహించే శక్తిని మీరు దయచేశారు. అలాగే నీ పరిశుద్ధాత్మ ద్వారా నాయన నీవు బోధించి వారికి వాక్యం అర్థం చేసుకునే శక్తి, సామర్థ్యాన్ని మీరు దయచేయండి. అలాగే వారు విశ్వాసంలో లోతుగా ఎదుగునట్లు ఒక యోబు వలె ఎన్ని శ్రమలు బాధలు ఎదురైనా స్థిరంగా నీ కోసం నిలబడడానికి సహాయం చేయండి. ఏ ఐహిక విచారాలున్నా మీరు తీసివేసి మంచి నేలను పడిన విత్తనము వలె వాక్యాన్ని విని శ్రద్ధతో నాయన ఓపికతో దాన్ని గైకొంటూ మంచిగా ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా నీ బిడ్డలు ఫలించి నాయన నీకు మహిమ తెచ్చేవారిగా ఉండినట్లు సహాయం చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నా. నెలకి రెండు వేల రూపాయలు, మూడు నెలలకి ఆరు వేల రూపాయలు, ఆరు నెలలకి పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలంగిలో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం ఐదు వేల రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.